కార్యాలయంలోన అవినీతికి పాల్పడి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ, అట్లాగే మరి అవినీతికి పాల్పడ్డారు, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని చెప్పేసి పెద్దయ్య అనేటటువంటి ఒక ఉద్యోగి ఆయనకి ఇచ్చిన స్థలాన్ని వాళ్ళ పిల్లలు ఇప్పుడు 2019లో ఒకసారి, 2021లో ఒకసారి ఫేక్ రిజిస్ట్రేషన్ చేశారు. ఈ ఫేక్ రిజిస్ట్రేషన్ పైన మరి ఆ పెద్దయ్య కుమారుడు కంప్లైంట్ చేస్తే జిల్లా రిజిస్టరు సాగదీస్తున్నాడు. ఎంఆర్ఓ గారు ఇవి ఫేక్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు అని చెప్పేసి తహసీల్దార్ శివరాం గారు ఆధారాలు ఇచ్చినప్పటికీ, అట్లాగే మరి ఈ స్థలము అన్నయ్యకి చెందినటువంటి స్థలం అని చెప్పేసి మరి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ తహసీల్దార్ కార్యాలయం వాళ్ళు సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చారు. వీళ్ళ నాన్నకు ప్రభుత్వం స్థలం ఇచ్చింది అని చెప్పేసి ఆ లిస్టు మొత్తం కూడా జిల్లా రిజిస్టర్ పంపించినప్పటికీ అవన్నీ సంబంధం లేకుండా ఫేక్ సర్టిఫికెట్లతో జరిగితే ఆ ఫేక్ సర్టిఫికెట్లు జెన్యునా కాదా అని అడగాల్సినటువంటి రిజిస్టరు ఫేక్ సర్టిఫికెట్లను అడుక్కోకుండా గడ్డకు పెట్టేసి ఎవరైతే కంప్లైంట్ ఉన్నాడో ఆ బాధితున్నే టెక్నికల్గా ఏదో ఒకటి రోజువారీగా అడుగుతూ సతాయిస్తూ అవినీతి పరులను కాపాడుతున్నాడు. కాబట్టి అవినీతి అక్రమాలకు పాల్పడిన సబ్ రిజిస్టర్ల పైన చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఫేక్ రిజిస్ట్రేషన్లకు పాల్పడినటువంటి అధికారులను కాపాడుతున్నటువంటి జిల్లా రిజిస్టర్ను కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, ఇంకో ఆధారం కూడా చెప్పారు. కల్లూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోన మళ్ళీ 2 సార్లు రిజిస్ట్రేషన్ జరిగింది. పద్మశాలి పిల్లలు, వాళ్ళ పేద పిల్లలు వాళ్ళందరి కోసం ఒక ట్రస్ట్ నిర్వహించి ఆ పేద పిల్లలు ఉండడానికి అని చెప్పేసి 10 సెంట్ల స్థలం కేటాయిస్తే ఆ 10 సెంట్ల స్థలంలో కూడా ముగ్గురు పేరుతో ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేశారు. కాబట్టి అంటే అవి ప్రభుత్వ భూములైనా సరే మరి అక్రమార్కులు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయడానికి అధికారులు ముందుకు వస్తున్నారు. ప్రభుత్వ భూమి రిజిస్ట్రేషన్ చేయకూడదు, వంక పారంబోకు రిజిస్ట్రేషన్ చేయకూడదు. మరి అయినా సరే అన్నింటిని కూడా డబ్బులు ఇస్తే చాలు, ఏదైనా సరే మీ పేరుతో రాసిస్తామనే విధంగా ఈరోజు ఇక్కడ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతుంది. చివరికి ఈ రిజిస్టర్ కార్యాలయాన్ని కూడా అవసరమైతే డబ్బులు ఇస్తే మేము మీకు అమ్మేస్తాం, రాసిస్తామనే విధంగా ఈ అధికారులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి అధికారుల పైన వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నగేష్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు. ఉన్నటువంటి రిజిస్టర్ల పైన చర్య తీసుకోవాలి. అట్లాగే అవినీతి పరులను కాపాడుతున్నటువంటి జిల్లా రిజిస్టర్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి విషయం తెలుసుకొని సెలవులో నేను వెళ్ళిపోయినాను అని చెప్పేసి ఇప్పటికే ఆయన చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మనం పైకి వెళ్తే అర్జీ ఇద్దామని అనేసి పైకి వెళ్తే అర్జీ తీసుకునే నాదుడే లేడు. మొత్తం రిజిస్టర్ కార్యాలయానికి తాళం వేసుకొని వెళ్ళిపోయారు. కాబట్టి ఇట్లా మీరు ఎన్ని రోజులు తాళాలు వేసుకొని వెళ్ళిపోయినా మీరు ఈ విషయం పైన తేల్చే వరకు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలోన మిగతా అన్ని ప్రజా సంఘాలను కూడా కలుపుకొని ఈ అక్రమార్కుల పైన చర్య తీసుకునేంత వరకు కూడా మేము మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి సబ్ రిజిస్టర్ కూడా ఒక ఆయన ఇప్పుడే వచ్చాడు, ఇందాక ధర్నా మొదలైనప్పుడే వచ్చాడు. వచ్చి వెంటనే ఇప్పుడు వెళ్ళి మనం చూడడానికి వెళ్తే ఆయన కూడా ఇప్పుడే సెలవు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయినాడో తెలియదు. మేము అనుకుంటున్నాం ఇక్కడ ఈ అక్రమార్కుల పైన ఈ ఆందోళన పెట్టాం కాబట్టి.